శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం ప్రశంస. ఎదుట వారిలోని ఔన్నత్యాన్ని, అభివృద్ధిని ఎంత చిన్నదైనా పర్వాలేదు, మనస్ఫూర్తిగా ప్రశంసించండి. మంచి మనసుతో ప్రశంసించండి. వారిలోని శక్తిని మీరు ఉపయోగించుకోవటం మీ చేతుల్లోనే ఉంది. మానవుడు మానసికంగా ఒక పరిధికి లోనై ఉన్నాడు. ఆ పరిధిలోనే ఆలోచిస్తున్నాడు. ఆ పరిధిని దాటి ఆలోచించటం అనేది అతనికి నచ్చదు. పైగా అనవసరం అని కూడా అనుకుంటాడు. కానీ మీరు ఆ పరిధిని దాటండి. స్వార్థం, ద్వేషం, చుట్టూ ఉన్న వాటి గురించి పట్టించుకోకపోవటం వలన మీరు చాలా నష్టపోతారు. మీలో స్వార్థం, ద్వేషం అనేది ఉండకూడదు మనిషిలో. చుట్టుపక్కల ఎవరు ప్రతి ఒక్కరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన చుట్టూ ఉన్న మనుషులతో స్నేహపూర్వకంగా ఉంటూ ఎవరైనా ఏదైనా దానిపై విజయం సాధిస్తే చిన్నగా ప్రశంసించండి. 100 విమర్శలు వచ్చిన తరువాత కూడా ఒక ప్రశంస వినాలని ఎవరికైనా ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా విజయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల కాడ నుంచి ఎవరో ఒకరు పక్క వాళ్ళు, స్నేహితులు విమర్శిస్తూ ఉంటారు. కానీ 100 విమర్శలు వచ్చిన తరువాత కూడా ఎవరైనా చిన్నగా ప్రశంసిస్తే వారికి ఎంత సంతోషంగా ఉంటుందో. ప్రతి ఒక్కరూ ఒక ప్రశంసను వినాలని కోరుకుంటారు. 100 విమర్శల తరువాత అతను బాధపడే శాతం ఒక్క ప్రశంస విన్న తరువాత అతడు పడే సంతోషం కంటే చాలా రెట్లు ఎక్కువ. అతని సంతోషం చాలా రెట్లు తక్కువగా కూడా ఉంటుంది. ఎదుటవారి ఔన్నత్యాన్ని, అభివృద్ధిని ఎంత చిన్నదైనా పర్వాలేదు, మనస్ఫూర్తిగా ప్రశంసించండి. ప్రశంస కొంచెం అభివృద్ధి అయినా సరే హృదయపూర్వకంగా ప్రశంసించండి. దీనిని కొసదాకా చూడండి ఈ వీడియో. ప్రశంస వల్ల మనిషి ఎంత సంతోషానికి గురవుతాడు. చిన్ని కథ. లండన్లో ఓ యువకుడు ఎన్నో సంవత్సరాలుగా రచయిత అవ్వాలని తపనతో ఉన్నాడు. కానీ అతనికి పరిస్థితులెప్పుడూ సహకరించలేదు. 4 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం స్కూలుకి వెళ్ళలేకపోయాడు. అతడి తండ్రి బాకీ తీర్చలేని కారణంగా జైల్లో ఉన్నాడు. ఆ యువకుడు ఆకలి మంటల్లో మాడటానికి అలవాటు పడ్డాడు. షూ పాలిష్ తయారు చేసే ఓ కంపెనీలో పని సంపాదించుకున్నాడు. అందులోనూ పడుకునేవాడు. అర్ధరాత్రి పూట లేచి దొంగతనంగా కథలు రాసేవాడు, ఎవరికీ తెలియకుండా. రాత్రికి రాస్తే పోస్ట్ బాక్స్లో పడేసేవాడు. అతని కథలు తిరిగి భద్రంగా అతని దగ్గరకు వచ్చేవి. కానీ ఓసారి అతని కథకు ప్రచురణ స్వీకరించబడినది. అప్పుడు అతని ఆనందం చెప్ప అలవి కానిది. కళ్ళ వెంబడి నీళ్లు కారుతూ ఉన్నాయి. నిజానికి ఆ కథకి అతనికి ఒక్క రూపాయి పారితోషికం కూడా లభించలేదు. కానీ అతడు ఆనందపడుతున్నదల్లా సంపాదకుడు రాసిన చిన్న ప్రశంసే. అతనన్ని ఇబ్బందులు పడుతున్న ఆ చిన్ని ప్రశంస అతనికి ఎంతో సంతోషాన్నిచ్చింది. అతడు ఎదుర్కొంటున్న విషమ పరిస్థితుల ముందు ఈ చిన్న ప్రశంస ఎంత మాత్రం? దానికే అతను ఎందుకంత సంబరపడిపోతున్నాడు? ఇది ప్రకృతి నైజం. అతి చిన్న ప్రశంస కూడా మనిషిలోని ఎన్నో ఆశలను రేపుతుంది. ఇంతకీ ఆ రచయిత ఎవరో చెప్పలేదు కదూ? Charles Dickens. అర్థమైందా? ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. మీకు నచ్చిందా లేదా ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి. చిన్న కామెంట్ రూపం మీ ప్రశంసని నేను స్వీకరిస్తాను. చిన్న కామెంట్ చేయండి.